Kusumahara Kusumahara Kusumahara. అమలాంజలి నుండి మరొక శీర్షిక విందాము. మరపు జ్ఞాపకం. మరపు జ్ఞాపకం ఈ రెండూ జీవించి ఉన్న ప్రతి ఒక్కరి అనుభవంలో తెలుస్తూనే ఉంటాయి. ఈ విషయంలో శ్రీ హరనాథ మహాప్రభుని బోధ వినండి. మరవటం నేర్చుకో, జ్ఞాపకం ఉంచుకోవటం నేర్చుకో. అర్థమైందా? నువ్వు అనుకుంటావు దేనిని మరవాలి, దేనిని జ్ఞాపకం ఉంచుకోవాలి అని. విను, ఇతరులు నిన్ను అవమానించినా, తిట్టినా, కొట్టినా దానివల్ల కలిగే కష్టం మరచిపోవాలి. నువ్వు స్వయంగా ఇతరుల మనసుకు కష్టం కలిగిస్తే దానిని శాశ్వతంగా జ్ఞాపకం ఉంచుకోవాలి, దుఃఖపడాలి. ఈ రెండు అగాధ మహాసాగరంలోని మహారత్నాలు. పైన చెప్పిన ప్రభుని మాటలు చూడండి. ఈ మరపు జ్ఞాపకం దైవీ గుణరత్నాలు, ప్రభునికి ప్రియమైన రత్నాలు. ముందు మరవటం అనే రత్నాన్ని చూద్దాం. ఏది మరవాలో ప్రభువే చెప్పాడు. ఇతరులు నిన్ను అవమానించినా, తిట్టినా, కొట్టినా దానివల్ల కలిగే కష్టం మరచిపోవాలి అని. ఇతరులు మనల్ని అవమానించిన తర్వాత బాధ కలగటం కాదు, రేపు అవమానిస్తారు అని తెలిస్తేనే మనలో కష్టం తీవ్ర రూపం దాల్చుతుంది, మన మనస్సులో అల్లకల్లోలం రేపుతుంది. ఇది మన పరిస్థితి. మరి మన ప్రభువు చెప్పినట్లు చెయ్యటం ఎలా? తిట్టినా కొట్టినా కూడా దానివల్ల కలిగే బాధను మరవటం ఎలా? దీనికొక్కటే ఉపాయం. అనుక్షణము ప్రభుని మనసులో నిలుపుకొని అనుక్షణము ఈ దైవీ గుణాన్ని మననం చేసుకోవాలి. మన బుద్ధి ఈ బోధను అనుసరించేటట్లు చెయ్యమని ప్రభుని వేడుకోవాలి. ప్రభు ఏది కోరితే అదే ఇస్తాడు. అందులోనూ ఈ దైవీ గుణంతో మనసు మనను అలంకరించమని వేడితే ఈ కోరిక తీర్చకుండా ఆగగలడా? ఒక ధర్మాత్ముని ఇంటికి ఒక అతిథి వచ్చాడు. అతని శరీరం మీద గుడ్డలు బాగా మురికిగా ఉన్నాయి, జుట్టు రేగి ఉంది, కానీ ముఖం మాత్రం ప్రశాంతంగా ఉంది. గృహస్థు ఇతనిని చూచి, నీ గుడ్డలు అంత మురికిగా ఉన్నాయి, పిచ్చివాడుగా కనపడుతున్నావు ఏమిటి అన్నాడు. అయ్యా, నాలో ఉన్న శత్రువులను చంపమని ప్రభుని కోరాను. అవన్నీ ఉంటే నా ప్రియతముడైన ప్రభువు నేనంటే ఇష్టపడడు. నేను ప్రభునికి ప్రియురాలుగా తయారు కావాలి అని ఆ అతిథి చెప్తున్నాడో లేదో గృహస్థు నౌకర్ని పిలిచి ఇతన్ని వెళ్ళగొట్టమన్నాడు. నౌకరు వెళ్ళగొట్టాడు. వెంటనే గృహస్థు లేచి ఇతన్ని మళ్ళీ రమ్మన్నాడు. ఇతను రాగానే మళ్ళీ వెళ్ళగొట్టాడు. మళ్ళీ పిలిచాడు, వెళ్ళగొట్టాడు. అలా ఒకటి రెండు సార్లు కాదు, 70 సార్లు చేశాడు.
అయినా ఈ అతిథి ముఖంలో ప్రశాంతత తగ్గలేదు. చివరకు గృహస్థు అమితానందంతో అతన్ని కౌగిలించుకున్నాడు. నాయనా, నేను ఓడిపోయాను. నీలో ఏమాత్రం బాధ కలగలేదు, ప్రశాంతత తగ్గలేదు, నువ్వు మహాత్ముడివి అని అనగానే ఆ అతిథి అతన్ని ఆపాడు. ఏమిటి మీరనేది? నాకంటే ఎక్కువ శాంతం గల జీవులు కుక్కలున్నాయి. మనం కొన్ని వేల సార్లు రమ్మన్నా వస్తాయి, చీ అంటే పోతాయి. దీనిలో అంత గొప్పగా చెప్పుకునేది ఏముందండి అన్నాడు. ఘోరమైన అవమానాన్ని ఎలా మర్చిపోయాడో చూడండి. బాధని ఆలోచనలతో మరింత పెద్దదిగా చేసుకోకుండా మన ప్రభుని ప్రభు వాక్యాన్ని దృష్టిలో పెట్టుకుని తేలికగా చేసుకుంటే అని అది పెద్ద బాధగా తోచదు, తొందరగా మరుపుకు వస్తుంది. మనకున్న మరుపును ఈ విధంగా ఉపయోగిస్తే అది మహారత్నం అవుతుంది. ఇక జ్ఞాపకాన్ని గూర్చి ఆలోచిద్దాం. శ్రీ హరనాథ మహాప్రభువు చెప్తున్నాడు, జ్ఞాపకం ఉంచుకో. నువ్వు స్వయంగా ఇతరుల మనసు కష్టం కలిగిస్తే దాన్ని శాశ్వతంగా జ్ఞాపకం ఉంచుకో, దుఃఖపడు. ఇది కూడా మనకు పెద్ద సమస్యే. ఇతరులను మనం కష్టపెడితే అది మనకు జ్ఞాపకం ఉండేది ఎలా? తెలుసో తెలియకో పొరపాటుగానో ఇతరులను కష్టపెడతాం, వెంటనే మర్చిపోతాం. కారణం ఏమంటే బాధపడేది మనం కాదుగా. మన ప్రభువు అదే శాశ్వతంగా జ్ఞాపకం ఉంచుకొని దుఃఖపడమన్నాడు. అంటే మనం అదే మాటి మాటికి జ్ఞాపకం తెచ్చుకొని దుఃఖపడితే మళ్ళీ ఆ విధంగా చెయ్యం. ప్రభుని బోధ మనకు అలవడితే ఇక శత్రువులు ఎవ్వరూ ఉండరు. రెండవ మహారత్నం మనకు అందినట్లే. ఒకమారు శ్రీ రూపగోస్వామి మహాత్ముడు ధ్యానం చేసుకుంటున్నాడు. ఆ ధ్యానంలో రాధాకృష్ణుల దర్శనమిచ్చారు. రాధ కృష్ణుని నోటికి తాంబూలం అందిస్తోంది. కృష్ణుడు రాధ నోటికి తాంబూలం అందిస్తున్నాడు. ఆ లీలను తన్మయత్వంతో చూస్తున్నాడు రూపగోస్వామి. అదే సమయంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు రూపగోస్వామితో మాట్లాడాలని వచ్చాడు. గోస్వామికి శరీర స్పృహే లేదు. ఇతనితో ఏం మాట్లాడతాడు? కానీ ఈ బ్రాహ్మణుడు మనసులో దుఃఖపడ్డాడు. తను నిరుపేద కాబట్టి తనతో మాట్లాడలేదనుకుంటూ వెళ్ళిపోయాడు. విచిత్రం, రూపగోస్వామి కండ్ల ఎదుట రాధాకృష్ణులు మాయమయ్యారు. మనసులో ప్రేరణ వస్తోంది, నువ్వు అపరాధం చేశావు అని. వెంటనే గోస్వామి లేచాడు. తన వల్ల జరిగిన అపరాధం తెలుసుకుని ఆ బ్రాహ్మణ భక్తుని జాడ తెలుసుకుని తీసి అతని దగ్గరకు వెళ్ళాడు. తనను క్షమించమని ప్రార్థించాడు. అతను వచ్చిన కారణం తెలుసుకుని దానిని పూర్తి చేసి మళ్ళీ వచ్చి ధ్యానం చేసుకున్నాడు. భగవానుడు ఆనందంగా దర్శనమిచ్చాడు. చూడండి, రూపగోస్వామి చేసింది అపరాధమేనా అని మనకు తోస్తుంది. తెలియక జరిగినా అది అపరాధమే అని తెలుసుకోవాలి. మరి ఈ లెక్కలో మనం ఎన్ని అపరాధాలు చేస్తున్నామో, ఎంతమందిని బాధిస్తున్నామో.
ఇవన్నీ ప్రభుని బోధ ప్రకారం అపరాధాలే. వీటి విషయంలో మనకు జ్ఞాపకం కావాలి, దుఃఖం రావాలి, మళ్ళీ ఆ అపరాధం చేయకుండా చూడాలి. అప్పుడు రెండవ మహారత్నం చేతికి అందినట్లే. మనం నామసాధన చేస్తాం, కానీ ఆ నామస్మరణ అనే బంగారు తీగకు ఈ రెండు మహారత్నాలను జోడిస్తే ఈ ఆభరణానికి ఎంత అందం వస్తుందో, ప్రభునికి అంత ఆనందం ఎంత ఆనందం కలిగిస్తుందో. జై Kusumahara, Kusumahara, Kusumahara.